గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు, భక్తులుండే చోటికి పరుగనొస్తాడే, భక్తులుండే చోటికి పరుగనొస్తాడే, మన మనసులన్నీ మూటకట్టి ఎత్తుకెళ్తాడే, భక్తులుండే చోటికి పరుగునొస్తాడే, మన మనసులన్నీ మూట కట్టి ఎత్తుకెళ్తాడే. గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. పరమపదవాసుడవని నమ్మినామయ్యా, నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినామయ్యా. పరమపదవాసుడవని నమ్మినామయ్యా, నీ చిలిపి చిలిపి చేష్టలతో మురిసినామయ్యా. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. పుట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే, ఉట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే, పట్టపోతే చిటికెలోన జారుకున్నావే. ఉట్టి మీద పాలు పెరుగు ఎత్తుకెళ్ళావే, పట్టపోతే చిటికిలోన జారుకున్నావే. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు, గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి గోపాలుడొచ్చాడు. గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే, గొల్లభామలతో కలిసి నీవు నాట్యమాడేవే. గొల్లలతో కలిసి నీవు వనముకెళ్ళావే. గొల్లభామలతో కలిసి నీవు నాట్యమాడేవే. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. యశోదమ్మ గారాల బిడ్డవయ్యావే, నందునింట నీవు ఒదిగి ఉన్నావే. యశోదమ్మ గారాల బిడ్డవయ్యావే, నందుని ఇంట నీవు ఒదిగి ఉన్నావే. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. మన మనసులోనే నిలిచిపోతాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. మన మనసులోనే నిలిచిపోతాడు, మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. మన మనసులోనే నిలిచిపోతాడు. గోవిందుడొచ్చాడు మన ఇంటికి, గోపాలుడొచ్చాడు. మన ఇంటికి గోపాలుడొచ్చాడు. గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు. మన ఇంటికి గోవిందుడొచ్చాడు, గోపాలుడొచ్చాడు మన ఇంటికి.